Saidapuram tahsildar. లింగ సముద్రంలో ఒక మ్యూటేషన్ పెండింగ్, దగదర్తిలో 3, సైదాపురం.
సార్ నమస్తే సార్, రెస్పాండ్ సార్.
బియాండ్ ఎస్ఎల్ఏ
అవును సార్, ఫామ్ 8 సార్ అన్ని.
రెస్పాండ్ అవ్వండి. నెల్లూరు
సార్ ముఖేష్ ఉన్నారు sir.
Okay okay, right.
form 8 sir అన్ని.
Review this on daily basis అండి. మనకి మ్యూటేషన్స్ అనేవి డేకి ఒకసారి అప్డేట్ అవుతాయి, beyond SLA, within SLA pendency. So కాబట్టి డైలీ ఒకసారి RDOs and sub collector should review ఏ మండలంలో ఎన్ని మ్యూటేషన్స్ పెండింగ్ ఉంటున్నాయని. అయితే anomaly cases not in accordance with law కింద 511 acres మనం ఏదో ఐడెంటిఫై చేసామో డిఫరెంట్ మండల్స్లో, ఇమీడియట్గా ఆ చెక్ స్లిప్స్ అన్నీ కూడా
ఫోర్త్ టాపిక్ ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి asking you the progress. So total 10,704 line list పంపిస్తే 4,398 మెంబర్స్కి ఆధార్ ఉన్నాయని చెప్పి మీరు చెప్పడం జరిగినాయి. అది తీసేస్తే 6,541 మెంబర్స్కి ఆధార్ ఇవ్వాలి. సో అవుట్ ఆఫ్ that 6,541లో ఇప్పుడు వరకు నాన్ అవైలబిలిటీ ఇచ్చినది ఓన్లీ 1,300 వరకే. సర్టిఫికేట్స్, బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేసినది ఆర్డిఓ, ఎల్ఆర్బిడి ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసినది only 218. So even after doing almost 1.5-2 months, we are hardly showing any progress in this number. So I just want to hear from some mandals which have actually, అంటే ఎటువంటి ప్రోగ్రెస్ పెద్దగా కనిపించట్లేదు. ఇప్పుడు అనంతసాగరం ఒకసారి రెస్పాండ్ అవ్వండి. అప్లికేషన్ మొత్తం చేసేసారా?
సార్, ఇందులో 37 వరకే బర్త్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేయాల్సి ఉంది సార్. 37, 20 పర్సన్స్కి బర్త్ సర్టిఫికేట్స్ ఉన్నాయని ఎంపీడీఓ గారు రిపోర్ట్ ఇచ్చినారు సార్.
సో మైక్రో ఇరిగేషన్ కంపెనీస్ ద్వారా ఈ ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్లో ఎట్లా జరుగుతాయంటే, మైక్రో ఇరిగేషన్ కంపెనీస్ వాళ్ళ స్టాఫ్, అదేవిధంగా మన విఏ లేదంటే విహెచ్ఏ ఫీల్డ్ స్థాయిలో వాళ్ళిద్దరు కలిసి వెళ్ళి జియో ట్యాగింగ్ ఫొటోస్ అన్ని తీసి అక్కడ వెరిఫికేషన్ అన్ని చేసుకొని కొలతలన్నీ తీసుకున్న తర్వాతనే ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్స్ అవుతాయి. ఆల్రెడీ పీడీఏపీఎంఐపికి అదేవిధంగా JD agriculture and district horticulture officer వీళ్ళు ముగ్గురితో మాట్లాడుకొని ఒక షెడ్యూల్ అయితే ప్రిపేర్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. నాకు తెలిసి రేపు కానీ ఎల్లుండి ఈవినింగ్ లోపల డిస్ట్రిక్ట్ హెచ్ఓడీస్తో మాట్లాడుకొని మీకు మండల్ వారీగా, విలేజ్ వారీగా దీనికి షెడ్యూల్ ఇవ్వడం జరుగుతాయి. సో ఏపీఎంఐపి సంబంధించిన మైక్రో ఇరిగేషన్ కంపెనీ మనిషి ఏ రోజు ఏ డేటులో ఏ గ్రామానికి వస్తారు అని చెప్పి మీకు ఒక షెడ్యూల్ ఇవ్వడం జరుగుతాయి. ఆ షెడ్యూల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నదిలైతే దయచేసి ఏపీఎంఐపి ఆయనతో మాట్లాడుకొని కావాలంటే రివైజ్ చేసుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. I don't want any kind of leave during that day. ఆ రోజు ఎంఐపి నుంచి కానీ మైక్రో ఇరిగేషన్ కంపెనీ నుంచి మనిషి వచ్చినట్లయితే ఎట్టి పరిస్థితిలో విహెచ్ఏ కానీ విఏఓ అందుబాటులో ఉండాలి. ఖచ్చితంగా ఆ రోజు ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ జరిగి ఉంటుంది. ఆ ఒక 5 రోజులు ఆ షెడ్యూల్ ఇచ్చిన రోజు ఆ కన్సర్న్.